Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అటుకుల మిక్చర్ని చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. చాలా ఈజీగా మనం చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా కమ్మగా తినేయచ్చండి. ఈ అటుకుల మిక్చర్ని సాయంత్రం టీ టైంలో అయినా స్నాక్స్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ రుచికరమైన అటుకుల మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే 1 కప్ వరకు అటుకులని తీసుకున్నానండి. ఇలా 1 కప్ అటుకులని తీసుకొని వీటిని ఒక జాలిగిన్నె తీసుకొని వీటిలో యాడ్ చేసుకొని ఇలా ఒకసారి జల్లించుకొని తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట మిక్చర్ అనేది. ఇలా జల్లించుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా జల్లెడ పట్టుకొని ఇలా జాలి గిన్నెలో వేసుకుంటే చాలండి. నాకైతే పెద్దగా ఏమీ రాలేదు. సో లోపల ఏమన్నా ఉంటే సపరేట్ అయిపోతుంది అనమాట. ఇలా జల్లించుకొని తీసుకున్నాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వీటిని గ్యాస్ సిమ్లోనే పెట్టేసుకొని దోరగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తినేటప్పుడు కరకరలాడేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అయితేనే టేస్ట్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. సో మీకు ఆయిల్లో కాస్త ఎక్కువ కావాలంటే ఎక్కువనే యూజ్ చేయొచ్చండి. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువనే యూజ్ చేస్తున్నాను. దీంట్లోనే కొంచెం పుట్నాల పప్పు, పల్లీలు, జీలకర్రని కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చి 2-3, దీంట్లో వెల్లుల్లి ఇలా కచ్చబచ్చగా దంచి యాడ్ చేసుకుంటే దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, వెల్లుల్లి ఫ్లేవర్. సో ఇలా యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్నాక ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని ఓ 2 రెమ్మల దాకా యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ని 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది మనం తీసుకునే క్వాంటిటీకి. సో దీంట్లో 1 టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. నేను చిటికేడు కారాన్ని యూస్ చేస్తున్నాను. స్పైసీగా కావాలి అంటే యాడ్ చేయొచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్ని, తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీలు, పుట్నాల పప్పుని దీంట్లోకి యాడ్ చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసి తీసుకున్నాక మనం చేయితో ఇలా కాస్త విరగకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. మనం గరిటెతో కూడా కలుపుకోవచ్చండి. అటుకులు అనేది విరగకుండా చేసుకోండి, అయితే చాలా బాగుంటుందన్నమాట చూడ్డానికి, తినడానికి. సో ఇలా స్మూత్గా అంతా కలుపుకొని చేయితో తీసుకోవాలి. పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకున్నాక ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని సాయంత్రం పూట అయినా మార్నింగ్ పూట అయినా పిల్లలకి ఇలా అడిగినప్పుడు చాలా సింపుల్ వేలో స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెట్టండి. అందరూ చాలా ఇష్టంగా కమ్మగా కడుపు నిండా పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టంగా తినేయచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి స్నాక్స్ని ప్రిపేర్ చేసి మనం 20 డేస్ పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ టేస్ట్ రెసిపీ మీకు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.